ఇవేం సరిపోతాయి వీకెండ్. ఈ డైలాగ్ గుర్తుపెట్టుకోండి, లాస్ట్లో రియాలిటీ మీరే చూస్తారు. వీకెండ్స్లో యూజువల్లీ బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ కలిపి బ్రంచ్ అవుతుంది. ఈ రోజు స్పెషల్స్ ఏంటంటే
Chana bhatura, masala dosa, chicken kebab,
okay.
No, chicken and onion.
Tandoori chicken leg piece, veg samosa, pappu vada.
అది కూడా పప్పు వడ, ఇది మినపప్పు, అది
And veg roll. And this is always my meal type, right? Meal with three veg curries.
Eating puri, I'm eating dosa, daddy is eating rice always. ఆశ ఎక్కువ పీక సన్నం అంటే ఎవరు తెలుసా? తెలుసా నీకు ఆ సామెత? మనమే. ఒక్కళ్ళం కూడా ఫినిష్ చేయలేకపోయాం. ఇంకా ఎక్కడ వేసింది అక్కడే ఉన్నాయి. అవన్నీ ఈవినింగ్ స్నాక్స్ కింద తినొచ్చంటావా? ఓ my God, chicken ఇంకా టచ్ కూడా చేయలేదు. ఓ గాడ్.